రాష్ట్రంలో ప్రభుత్వ పెద్దలకు పదవి భయం పట్టుకుందట. సీటు కాపాడుకునేందుకు నానా పాట్లు పడుతున్నారట. కుర్చీ కాపాడుకునేందుకు సొంత మంత్రులు, ఎమ్మెల్యేలతో పాటు అధికారులను సైతం అనుమానిస్తున్నారని సెక్రటేరియట్లో చర్చ జరుగుతోంది. వారి కదలికలను ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారని, ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎవరితో ఏం మాట్లాడుతున్నారు, వాళ్లంతా ఎక్కడెక్కడికి వెళ్తున్నారని నిఘా పెట్టారట. దీనికోసం ఓ వ్యవస్థని సిద్ధం చేసినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే పలువురు మంత్రులు, పార్టీ సీనియర్ నేతలు ఆయన వ్యవహారంపై అధిష్టానానికి ఫిర్యాదులు సైతం చేశారనే వార్తలొస్తున్నాయి. దీంతో కొంతమంది మంత్రులు, సీనియర్ నేతలు, కీలక అధికారుల ఫోన్లు సైతం ట్యాపింగ్ చేస్తున్నారనే గుసగుసలు రాజకీయ వర్గాల నుంచి వినిపిస్తున్నాయి. సొంత పార్టీ నేతలతో పాటు ప్రతిపక్ష పార్టీకి చెందిన ఎమ్మెల్యేల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇటీవల హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు దీనికి మరింత బలాన్నిచ్చాయి.
నిన్న మానకొండూరు శాసనసభ్యులు మంత్రి గారి ఇంట్లో హైదరాబాద్ లో నిలబడుకుంటూ ఒక ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చిండు. ఏమని ఇంటర్వ్యూ ఇచ్చిండు దాంట్లో, ఇవాళ మానకొండూరు సిఐ గారికి సిపి గారి టెలికాన్ఫరెన్స్ వస్తలేదు, సిపి గారు మానకొండూరు సిఐ గారితో మాట్లాడతలేరు అని అన్నారు. మరి నేను ఒకటే అడుగుతా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని, మరి సిపి గారు టెలికాన్ఫరెన్స్ పెట్టుకునేది అనేది అది అబ్సల్యూట్ పోలీస్ ఇంటర్నల్ విషయము. మరి ఆయన ఈయనకి ఈ సిఐకి టెలికాన్ఫరెన్స్ పెడతలేరు అని ఎట్లా తెలిసింది ఎమ్మెల్యే గారికి అని నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా సిపి గారి ఫోన్ ని కూడా, కరీంనగర్ జిల్లాలో ఉన్న ప్రతి ఆఫీసర్ ఫోన్ ని కూడా ఈ ప్రభుత్వం ట్యాప్ చేస్తుందని స్వయంగా ఒక అధికార పార్టీ శాసనసభ్యులు మంత్రి గారి ఇంట్లో నిల్చొని ఇంటర్వ్యూ ఇచ్చిండ్రంటే దీని అర్థం ఏంటిదని నేను అడుగుతా ఉన్నాను.
కేబినెట్లో ప్రస్తుతం 6 మంత్రులపై ఈ నిఘా పనిచేస్తోందట. ఇటీవల ఓ మంత్రి సీక్రెట్ గా ఒకరితో మాట్లాడితే ఆ విషయాన్ని మరో నేత వచ్చి సదరు మంత్రితో చర్చించారట. పలానా వ్యక్తితో ఇలా ఎందుకు అన్నావని అడిగాడట. దీంతో సదరు మంత్రి కంగుతిన్నారట. చాలా సీక్రెట్ గా తాను మాట్లాడిన విషయం ఎలా బయటకొచ్చిందని ఆరా తీయడం మొదలు పెట్టారట. అలా ఫోన్ ట్యాపింగ్ జరుగుతున్న విషయం మంత్రి గారికి తెలిసి నివ్వెరపోయారట. దీంతో సొంత ప్రభుత్వంలోనే మంత్రులు సైతం మాట్లాడుకోలేని పరిస్థితి ఉందని, ఏం మాట్లాడినా మెసేజ్ చేసుకున్నా తెలిసిపోతుందని మదనపడుతున్నారట. దీంతో సొంత పార్టీ నేతలు మాట్లాడుకోవాలన్నా ఫేస్ టైంనే వాడుతున్నారట. రాష్ట్రంలోని పార్టీ నేతలు, కేబినెట్ మంత్రులు ఎవరైనా తనకు వ్యతిరేకంగా పావులు కదుపుతున్నట్లు తెలిస్తే కొన్ని ఛానళ్లు, పేపర్లలో వారికి వ్యతిరేకంగా వార్తలు రావడానికి కారణం కూడా అదేననే ప్రచారం కూడా రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. దీంతో కొంతమంది నేతలు ఏం చేయాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతున్నారట. సమయం వచ్చినప్పుడు చూసుకుందామంటూ ఆగిపోతున్నారట. తమపై పెట్టిన నిఘా వ్యవహారాన్ని సైతం అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాలని భావిస్తున్నారట.
సాధారణంగా ఫోన్ ట్యాపింగ్ అనే అంశాన్ని ఇంటెలిజెన్స్ విభాగం చూస్తుంది. కానీ ఇప్పుడు నార్కోటిక్ విభాగానికి ఆ బాధ్యతలు అప్పజెప్పారనే గుసగుసలు పోలీస్ వర్గాల్లోనే జరుగుతున్నాయి. ఎవరికీ అనుమానం రాకుండా ఉండేందుకు ఇక్కడి నుంచే వ్యవహారాలు నడిపిస్తున్నారని, ఓ పెద్ద వ్యవస్థను సిద్ధం చేశారని కొందరు రిటైర్డ్ పోలీసు అధికారులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇటీవలే పెద్ద ఎత్తున నిధులు కేటాయించారని గుసగుసలు వినిపిస్తున్నాయి. నిఘా వ్యవస్థను ప్రభుత్వ పెద్దలు ఫుల్లుగా వాడేస్తూ ఉండడంతో కొందరు అధికారులు సైతం వెనుకడుగు వేస్తున్నారట. భవిష్యత్తులో తమ మెడకు చుట్టుకుంటుందని టెన్షన్ పడుతున్నారట. అయితే ఈ వ్యవస్థ చివరికి ఎక్కడి వరకు వెళ్తుందోనని టెన్షన్ పడుతున్నారు.